మిత్రులారా, నిన్న విశారదన్ మహారాజ్ గారు ఒక గొప్పనైన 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 పనికి శ్రీకారం చుడుతున్నారు. ధర్మ సమాజ్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో 90% బీసీ ఎస్సీ ఎస్టీ పీడిత ప్రజానికానికి కావాల్సింది రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం ప్రజలకు దక్కడానికి, అందుకోసం ఈ ప్రజలను చైతన్యపరచడానికి అగ్రకుల కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలో నుండి మా వారిని విముక్తిపరిచి తమ సొంత కాళ్ళపై రాజ్యాన్ని సాధించుకోవడానికి 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్రను ఏప్రిల్ 14న ఆదిలాబాద్ నుండి ప్రారంభించబోతున్నాం. ఈ రథయాత్ర ద్వారా కాంగ్రెస్ అగ్రవర్ణ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ ప్రజలకు వివరించి ఆ బందీఖానా నుండి బయటకు తీస్తాం. అదే సమయంలో బ్రాహ్మణ బనియా బీజేపీ నుండి, బీఆర్ఎస్ వెలమ దొరల నుండి, వెలమ దొరల ఆధిపత్యం నుండి మా ప్రజలను బయటకు తీసేందుకే ఈ రథయాత్ర. మొన్న కులగణన లెక్క తేలింది, ఇందులో 5% రెడ్లు ఉన్నారని తేలింది, 80% బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారని తేలింది, వీరంతా పేద మధ్యతరగతి వారని తేలింది. అలాంటప్పుడు 5% ఉన్న రెడ్డి ముఖ్యమంత్రి దిగిపోయి 80% ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు ముఖ్యమంత్రి పీఠం అప్పజెప్పాలి. ఈ పని కులగణన సామాజిక న్యాయం అని చెబుతున్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుందా? చేయదు. అందుకే ఈ పార్టీ యొక్క నయవంచన విధానాన్ని ఈ రథయాత్ర ద్వారా ప్రజల ముందు ఎండగడదాం. మొత్తానికైతే మరో భారీ ప్రయత్నానికి డిఎస్పి చీఫ్ విశారదన్ మహారాజ్ గారు పూనుకున్నారు. గతంలో 2016-17 సమయంలో 5,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన విశారదన్ మహారాజ్ గారు 2022లో 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండ్రు. ఇప్పుడు 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర అనే మరొక గొప్ప ప్రయత్నానికి ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం కోసం ఈ ప్రయత్నమైన చేయబోతున్నాడు. నేను ఒకటి చెప్తున్నా ప్రజలారా, ఒక జాతి నుండి ఒక దగడు రావాలి. అది ఎలాంటి దగడు అంటే నేను చెప్తా. ఎన్టీఆర్ అనే ఒక దగడు కమ్మవారి కులానికి శాశ్వతమైన కీర్తి తీసుకొచ్చింది, శాశ్వతమైన అధికారం తీసుకొచ్చింది. ఎన్టీఆర్ అనే ఒక దగడు లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో కమ్మవారికి సంబంధించిన రాజకీయ అస్తిత్వం అనేది లేకపోయి ఉండేది. కమ్మవారి చేతికి అధికారమే రాకపోయి ఉండేది. ఎన్టీఆర్కి కమ్మవారు మాత్రం రుణపడి ఉన్నారు. అదొక దగడు. జాతి జాతినే ముందుకు నెట్టిండి ఇట్లా అన్ని రకాలుగా. ఎన్టీఆర్ రాజకీయాలు అడుగు పెట్టడం వల్ల రాజకీయంలో కమ్మవారి ప్రస్థానం ఉజ్వలంగా కొనసాగించింది. ఒక జాతిని జాతిని మేలుకొల్పిండు ఎన్టీఆర్. తర్వాత వైఎస్ఆర్.
ఇక వైఎస్ఆర్ అయితే రోల్ మోడల్గా నిలిచిపోయిండే, రోల్ మోడల్గా నిలిచిపోయిండు. రెడ్డి అనే ఒక వర్గానికి వైఎస్ఆర్ రోల్ మోడల్గా అయిపోయిండు. పాలిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క పాలించాలి రెడ్డిలు అనేది ఒక బెంచ్ మార్కును సెట్ చేసిపోయిండు. రెడ్డి వర్గానికే ఒక దగడ్ తీసుకొచ్చిండు వైఎస్ఆర్. ఇక కేసీఆర్ వెలుమలకు దొరలుగా పేరున్నది. అలాంటి దొరలుగా పేరున్న వెలమ కులం నుండి పుట్టిన కేసీఆర్ ఇక ఈ ఇద్దరికంటే కూడా ఒక చిరస్థాయి అయిన ఇమేజ్ని వెలమ కులానికి తీసుకొచ్చి ఆపాదించిండు. వెలమ కులానికి తీసుకొచ్చి ఆపాదించడం, ఒక ఎనలేని కీర్తిని తీసుకొచ్చి పెట్టిండు. రాష్ట్రాన్ని సాధించిన ఒక దగడ్గా కనబడ్డాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఒక జాతి నుండి ఒకడు వచ్చి నిలబడితే ఆ జాతి రూపురేఖలు మొత్తం మారిపోతాయి. ఇంకా వీళ్ళు వాళ్ళ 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 జాతుల రూపురేఖలను మార్చిన రోల్ మోడల్స్ వీళ్ళు. వీళ్ళు ముఖ్యమంత్రులు కూడా అయిన్లు, కానీ వీరి కులాలేందని మాట్లాడుకుంటారు కొన్నిసార్లు అలా మనము చరిత్రలోకి పోతే. ఒక ఎన్టీఆర్ కమ్మ కులం, ఒక వైఎస్ఆర్ రెడ్డి కులం, ఒక కేసీఆర్ వెలమ కులం. ఆయా జాతులకు గౌరవాన్ని తెచ్చిండ్రు, ఆయా జాతులకు వెళ్ళి వచ్చి రోల్ మోడల్స్గా నిలబడ్డారు. ఒక బీసీల నుండి, ఒక ఎస్సీల నుండి, ఒక ఎస్టీల నుండి ఇలాంటి వాళ్ళు పుట్టుకరావాలి, అధికారం సాధించే వాళ్ళు పుట్టుకరావాలి. సేమ్ ఇలాంటి ప్రయత్నమే విశారదన్ మహారాజ్ గారు చేస్తున్నారు. గత 12 సంవత్సరాలుగా విశారదన్ మహారాజ్ గారు ఒక జాతిని జాతిలోకి వెళ్ళే ఒక దగడు పుట్టించాలనుకుంటున్నాడు. ఆయన ప్రయత్నంలో ఎంతవరకు సఫలమవుతాడనేది తర్వాత విషయం, కానీ జాతిని మోటివేట్ చేయడంలో మాత్రం ఆయన ఎక్కడ విఫలమైతలేడు. అధికారమే మనకు కావాలి అనేది ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒక యేసుక్రీస్తు అనే వ్యక్తి పుట్టకపోతే ఇజ్రాయెల్లో మార్పు రాకపోయేది, ఇజ్రాయెల్లో మార్పు రాకపోయేది ఒక క్రీస్తు రాకపోతే, ఒక మహమ్మద్ ప్రవక్త రాకపోతే ముస్లింలలో ఒక చైతన్యం రాకపోయేది. అట్లుంటుంది. భారతదేశంలో ఒక అంబేద్కర్ అనే వ్యక్తి పుట్టకపోతే 90% ఉన్న ఈ ఎస్సీ బీసీ ఎస్టీ ప్రజలకు అధికారం ఏందో, దాని ప్రాధాన్యత ఏందో, విద్య ఏందో, దాని విజ్ఞానం ఏందో తెలియకపోయి ఉండేది. అసలు భారతదేశం అంటే బ్రిటిష్ వాళ్ళు అనుకున్నారట కదా, బ్రాహ్మణులు, కోమటోళ్ళు, క్షత్రియులు గివిలే అనుకున్నారట.
అంబేద్కర్ గారు ఎప్పుడైతే లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్ళిండో 1931లో, అప్పుడు చెప్పిండ్లాట, మీరు అనుకునేది రాంగ్ అండి, భారతదేశంలో కుల వ్యవస్థ ఉన్నది, ఈ కుల వ్యవస్థలో ఒక కులం ఒక కులం మీద ఆధిపత్యం చెలాయిస్తున్నది. మీరు అనుకున్నట్టు అక్కడ బ్రాహ్మణులు, వైశ్యులు, ఓన్లీ క్షత్రియులు కాదు, అంతకు మించి జనాభా ఉన్నది. ఆ జనాభాకు తిండి లేదు, విద్య లేదు, బట్ట లేదు, ఇల్లు లేదు. మీకు అంత అనుమానాలు ఉంటే ఒక్కసారి భారతదేశానికి వచ్చి సర్వే చేయండి, ఎన్ని కులాలు ఉన్నాయో, ఎంత అసమానత ఉన్నదో, అసలు విద్య ఉన్నదా వైద్యం ఉన్నదా తెలుస్తుంది, రండి అన్నాడట. అప్పుడు జనరల్ డయరు అరే అంబేద్కర్ గారు ఇట్లా చెప్తున్నారు ఏంది అనుకొని సైమన్ని పంపించిండు. సైమన్ అనే ఒక కమిషన్ను పంపించిండు. ఆ సైమన్ కమిషన్ని గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేలు, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ వీళ్ళందరూ గో బ్యాక్ సైమన్ అన్నారు. కానీ ఇద్దరే ఇద్దరు వ్యక్తులు welcome Simon అన్నారు. ఎందుకన్నారు? మా ఎస్సీ బీసీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారో జర్ర ఒక్కసారి చూసి వీళ్ళకు విద్య, వైద్యం, అన్ని సకల సౌకర్యాలు కల్పించండి. అసలు ఇక్కడ జనాభా లేదనుకుంటున్నారు బ్రిటిష్ ప్రభుత్వము, గాంధీ, నెహ్రూ వీళ్ళే ప్రజలు అనుకుంటున్నారు ఆ బ్రిటిష్ వారు అనుకుంటే, గప్పుడు సైమన్ని welcome Simon అని అంబేద్కర్ గారు, పెరియార్ రామస్వామి గారు వీళ్ళిద్దరే welcome Simon అన్నారు. చేలో గప్పుడు తీసిన జనాభా లెక్కలన్నీ తీత వామ్మో, ఎక్కడి బ్రాహ్మణులు, ఎక్కడి వైశ్యులు, ఎక్కడి క్షత్రియులు, అంతా కలిపితే 3-4% ఉన్నారు కదా. ఈ చదువు లేనోళ్ళు, ఈ విజ్ఞానం లేనోళ్ళు, వైద్యం లేనోళ్ళు, బట్ట లేనోళ్ళు, తిండి లేనోళ్ళు, ఈ గూడు లేనోళ్ళు 95% మంది ఉన్నారు కదా. ఇదంతా కులతత్వంతో కూడుకున్న రాజ్యం. ఈ కులతత్వంతో కూడుకున్న రాజ్యంలో రిజర్వేషన్లు కావాలి. ఈ కులతత్వంతో నిండుకున్న రాజ్యంలో వాటా ఇవ్వాలి ప్రతి కులానికి అని గప్పుడు సైమన్ లెక్కలు చేసి పోయినాక అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసే సమయంలో అదే సైమన్ గారు ఇచ్చిన లెక్కలతోటి ఈ రాజ్యాంగంలో ఎవరెవరికి ఎంత వాటా ఇవ్వాలని పొందుపరిచిండు. అగో అంబేద్కర్ లేకపోతే ఈ భారతదేశంలో బీసీల వాటా తెలవపు, ఎస్సీల వాటా తెలవపు, ఎస్టీల వాటా తెలవపు, ఈ అగ్రవర్ణాలు ఏ విధంగా ఈ పేదలను దోసుకుంటారో తెలియకపోయేది. మనకేమో అంబేద్కర్ అనగానే ఎస్సీలకు ఇచ్చిన రిజర్వేషన్లు మాకు ఇయ్యలే అంటారు. మీకు కూడా వచ్చినాయి, ఎస్టీలకు వచ్చినాయి, మీకు వచ్చినాయి, అందరికి వచ్చినాయి రిజర్వేషన్స్. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే మా భూమి రథయాత్ర అనేది ఇది మన బతుకులను మార్చడానికి వస్తున్న రథయాత్రగా నేను భావిస్తున్నా. విశారదన్ మహారాజ్ గారు చేయబోతున్న మా భూమి రథయాత్ర ఖచ్చితంగా ఆ రథయాత్రకు నేను మద్దతిస్తున్నా. విశారదన్ గారు, ఈ 90% ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ పేద ప్రజలైన అగ్రవర్ణాల్లోని పేద ప్రజలైన రెడ్డీలు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, వెలుమలు కావచ్చు, కోమటోళ్ళు కావచ్చు, వీళ్ళను కూడా కలుపుకుంటే 95-96% అవుతాం. కాబట్టి ఈ పేదల పక్షాన మీరు ఒక దగడ్లాగా బయటికి ఈ అధికారాన్ని అయినా ఒక పవర్ని తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక ఎన్టీఆర్ లాగా, ఒక వైఎస్ఆర్ లాగా, ఒక కేసీఆర్ లాగా ఈ జాతుల ముఖ చిత్రాన్ని మార్చబోయే ఆ దగడెవరనేది నాకు తెలియదు, కానీ ఎవరో ఒకడు ఆ దగడు బయటికి రావాలని మాత్రం నేను కోరుకుంటున్నా. మనది కాకుల బతుకులు, మనకు కాకులకు చరిత్ర ఉండదు, రామశిల్కలకు పావురాలకే చరిత్ర ఉంటుంది. ఎవడన్నా పెంచుకుంటే పావురాన్ని పెంచుకుంటారు, రామశిల్కని పెంచుకుంటాడు. ఎవడన్నా గద్దనో కాకినో పెంచుకుంటాడా? అపశకునమని కాకులను పెంచుకోడు. కానీ కాకుల చరిత్రను బయటికి తీయాలి. ఆ కాకుల చరిత్ర మనదైతే ఆ కాకుల నుండి ఆ కాకుల చరిత్రను రాసే ఒక వీరుడు పుట్టాలి. ఆ వీరుడు బీసీలకెళ్ళి, ఎస్సీలకెళ్ళి, ఎస్టీలకెళ్ళి ఎవడు పుడతాడా అంటే మనమే పుట్టాలి. ఎవడో వస్తాడని కాదు, మనమే పుట్టాలి. చలో పుడదాం రాండి, మనమే మన జాతులకు పవర్ తెచ్చే ఒక పవర్ సెంటర్స్గా మారదాం రాండి. యువకులం ఒట్టిగానే ఉన్నామా? మన దేహాలు ఒట్టిగానే ఉన్నాయా? మన శరీరం ఒట్టిగానే ఉన్నదా? తినడం, తాగడం, పండుకోవడం ఇదేనా మన బతుకంతా? ఒక జీవితం వచ్చిందంటే పోయేటప్పుడు పోయేటప్పుడు మన జాతులకు అధికారాన్ని అందించి పోవాలి, అది జీవితం.